Praise lord friends. ఈ మతోన్మాది ప్రవీణ్ ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడండి. ఆ షార్ట్ ఫిల్మ్లో చర్చిలలో ప్రభు బలలో యేసు రక్తం పేరుతో ఒక ద్రాక్షారసం ఇస్తారు. ఆ ద్రాక్షారసంలో మత్తు కలిగించే పదార్థాన్ని డ్రగ్ కలిపి ఇస్తారని, దాని ద్వారానే చర్చిలో అఘాయిత్యాలు జరుగుతున్నాయని చెప్పి, ఆ డ్రగ్ తాగిన తర్వాతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తారని ఇలా ఇష్టం వచ్చినట్టు మతోన్మాదంతో ఒక షార్ట్ ఫిల్మ్ తీశాడు. కాబట్టి నేను ప్రవీణ్కి ఫోన్ చేసి, వైజాగ్ రా ఒకసారి, నీకు నచ్చిన చర్చికి వెళ్దాము, అక్కడ ద్రాక్షారసము నువ్వు కూడా తీసుకో, అప్పుడు నీకు కూడా అలా అవుతుందో అది మత్తు ఉందో లేదో మరి నీకు తాగి తాగిపిస్తాను, నిరూపించుకో, నీ షార్ట్ ఫిల్మ్ రాంగ్ నిరూపిస్తానని చెప్పి పిలిస్తే రావట్లేదండి. కాబట్టి ఈ మతోన్మాదికి బుద్ధి చెప్పడం కోసం నేను ఫోన్ చేశాను. ఆ ఫోన్ కాల్ సంభాషణ అంతా కూడా ఒకసారి వినండి. ముందుగా ఆయన ఆ షార్ట్ ఫిల్మ్లో ఏం తీశాడో ఆ క్లిప్పింగ్ ప్లే చేస్తాను, ఒకసారి చూడండి.
అంతకంటే ముందు మీకు అసలు చర్చిలో ఏం జరుగుతుందో తెలియాలి. చర్చ్ అంటే ఒక మాయ. మీరు ఎప్పుడైనా ఆలోచించారా? చర్చిలో ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుందో? ఏ సూపర్ మార్కెట్లో ఎక్కడా దొరకదు. వాళ్ళకి విదేశాల నుంచి వస్తుంది.
అది ఒక రకమైన డ్రగ్. అది ఒక రకమైన డ్రగ్. అది తాగిన వెంటనే ఒక మాయ ఆవహిస్తుంది.
ఇదిగో యేసు రక్తం, తీసుకో.
ఆ మాయలో తనకేమవుతుందో తనకే తెలియదు. సబ్ కాన్షియస్లో ఉంటుంది. అప్పుడే పాస్టర్ అది దయ్యమని భయపెట్టిస్తాడు.
దెయ్యం!
కారణం ఏంటంటే వాళ్ళందరూ స్పృహలో లేకపోవడము.
హ్మ్.
వాళ్ళలో స్పృహలో లేకుండా వాళ్ళలో ఉన్నటువంటి అమాయకత్వాన్ని, వీక్నెస్ని క్యాచ్ చేసి వాళ్ళు ఆ డ్రగ్ అనేది వాళ్ళు అలా తయారు చేస్తుంది.
హ్మ్. ఓకే.
కావాలంటే మీరు అడగండి, ఇప్పుడు ఈ షార్ట్ ఫిల్మ్ రిలీజ్ చేశాను, ఎవడన్నా లేదో ప్రవీణ్ చెప్పింది తప్పు, ద్రాక్షరసము మేము తయారు చేస్తున్నాము, లేదా ఇక్కడ దొరుకుతుంది, లేదా ఈ రకమైనటువంటి మెటీరియల్ యూస్ చేసి తయారు చేస్తున్నామని చెప్పేసి ఎవరు కూడా ఏ వీడియో పెట్టలేదు ఇప్పటి వరకు కూడా.
హ్మ్.
అది.
ఓకే.
చర్చిలలో ఇచ్చే ద్రాక్షారసం సొంతగా కూడా తయారు చేసుకుని ఇవ్వచ్చు. అయితే అది నిల్వ ఉండటం కష్టం కాబట్టి, అప్పటికప్పుడు తయారు చేయడం కూడా కష్టం కాబట్టి కొంతమంది కొంటారు. అయితే ఆ కొన్న చర్చి ఏదైతే ద్రాక్షారసం ఉందో అది ఇండియాలో కూడా తయారు చేయబడుతుంది. ఒక వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. స్క్రీన్ మీద కూడా చూస్తున్నారు ఇండియాలో తయారు చేసే ద్రాక్షారసం గురించి. అది ఎలా తయారు చేయబడుతుందో ప్రవీణ్ వెళ్ళి నువ్వు చూసుకో కావాలంటే. అది ఎలా తయారు చేయబడ్డా ఇప్పుడు నువ్వు త్రాగితే అది మత్తు కలగకూడదు కదా. ఆ ఛాలెంజ్ స్వీకరించి రా మరి.
హలో
హలో సార్, మరి దీని మీద ఏమన్నా లైవ్ ఏమైనా పెడతామా సార్?
ప్రవీణ్,
లైవ్ ఏమైనా పెడతాము?
కాదు, అయితే ఫ్రీ అయిపోయావు నువ్వు, సినిమాకి వెళ్ళి వచ్చావా?
సినిమాకి వెళ్ళాను, బయటకు వెళ్తున్నాము.
ఫ్రీగా ఉన్నప్పుడు కాల్ చేయి ప్రవీణ్.
అంటే పర్లేదు చెప్పండి, దీని మీద లైవ్ పెడతామంటే
లైవ్ పెట్టేంత కాదు కదా అది. ఇప్పుడు మనం చాలాసార్లు డిబేట్లు చేస్తాం, చర్చించాం, సేమ్ పాయింట్లు నువ్వు లేవనెత్తా ఉంటావు. అది కాదు, ఇప్పుడు ప్రేయర్
మెయిన్ గా చూపించింది ఏంటంటే మెయిన్ గా అక్కడ చూపించింది ఏంటంటే అదే సెక్యులరిజం ఎంత ప్రమాదకరము అది ఫస్ట్. ద్రాక్ష రసంతో ఇలా లోపరుచుకోవడం అనేది కొన్ని వీడియోలు, కొన్ని న్యూస్ బయటకు వచ్చాయి. వాటిని ఆధారంగా మేము షార్ట్ ఫిల్మ్ తీసాం.
ఒకసారి అవి నాకు పంపించు. ఇప్పుడు ద్రాక్షారసంలో మొత్తం ముందు కలిపి ఇచ్చిన వాడు అంటే ఎవరో ఆ దరిద్రుడు ఎవరో చూద్దాము, పంపించు నాకు, ఎవరో చూస్తాను. ద్రాక్షారసం మొత్తం ముందు కలిపి ఇచ్చిన దరిద్రులు ఎవరో నాకు పంపిస్తే నేను చూస్తాను. నాకు తెలియదు మరి, ఇప్పటిదాకా నేను చూడలేదు అది. నాకు పంపించు. అయితే
ఇప్పుడు దయ్యాలాగా గిలగిలా కొట్టుకోవడం ఇవన్నీ ఎలా జరుగుతున్నాయి మరి?
అది
దయ్యంలాగా స్పృహ తప్పుకోవడం, కళ్ళు తిరగడము, ఆడపిల్లలు కింద పడి గిలగిలా కొట్టుకోవడము, వాళ్ళు మైకంలోకి వెళ్ళిపోవడము, దయ్యాలు పట్టినట్టు యాక్టింగ్ చేయడము, పాస్టర్లు ఏమో దయ్యాలని చెప్పేసి వదలుకోవడం, ఇది ఎన్ని రోజులు నమ్మాలి? ఎన్ని రోజులు మేము చూసుకుంటూ ఊరుకుండాలి?
అమ్మోరు తల్లి వస్తుంది కాదబ్బా ప్రవీణ్, అమ్మోరు తల్లి వస్తుందని
అవన్నీ కూడా మీరు నమ్మ, అవన్నీ ఫోన్ తీసి పక్కన పెట్టి ముందు చర్చి గురించి చెప్పడం. వాటి ముందు హిందువులు వాళ్ళు చూసుకుంటారు ముందు.
అమ్మోరు తల్లి
అది మోసం సార్. ఇక్కడ ఆడపిల్లల్ని మీకు బలవంతంగా చర్చిలకు తీసుకెళ్లి మత మార్పిడి చేసి ఇలా చేస్తుంటే మేమందరం మౌనంగా చూస్తూ మేము మౌనంగా ఉండాలంటారా?
నేను సరే మాట్లాడదాం.
అదే ఇప్పుడు దయ్యాలు బదులు కొడుతుంటే ఆడపిల్లలు ఎన్ని చేస్తుంటే ఏదో ఒక దయ్యం నా మీద పంపించే ఇంతమంది పాస్టర్లను దయ్యాలు వదిలి కొట్టేటోళ్ళు నేను మస్తు మంది, నేను వీడియో పెట్టినాక వాళ్ళ యూట్యూబ్ ఛానల్స్ క్లోజ్ చేసుకుని పోయిన ఒక సుమారు ముప్పై నలభై మంది పాస్టర్లు ఉన్నారు.
దయ్యాలు ఉన్నాయి,
వాళ్ళందరూ కలిసి ఒక్క దయ్యం నా మీద పంపించమని చెప్పి ఒకసారి చూద్దాం. వాళ్ళకంత పాస్టర్లు దయ్యాలు వదలగొట్టే పవర్ ఉన్నప్పుడు ఒక దయ్యాన్ని నా గురించి ఒక్కసారి నా మీద పంప, నేను నమ్ముతాను.
దేవుడు ఉన్నాయి, ఇప్పుడు నువ్వు దెయ్యాలు ఉన్నాయి నమ్మవా? నువ్వు దెయ్యాలు ఉన్నాయి నమ్మవా? కాదు,
ఇలా ఆడపిల్లలకు పట్టాయని చెప్పేసి ఇలా ఒంట్లో పట్టేసి ఇవన్నీ చెయ్యరు, ఇవన్నీ చెయ్యరు సార్.
నువ్వు అవన్నీ కాదు, నువ్వు అందరితో చెప్పినట్టుగా నాకు కబుర్లు చెప్పకు. కానీ ఇప్పుడు ప్రవీణ్ ప్రవీణ్ నువ్వు అమ్మోరు తల్లి నువ్వు నువ్వు మాట్లాడితే కాదు
మరి ఇవన్నీ చెయ్యరు, అందరికీ చెప్పినట్టు కాదు. ఇది ఫ్రాడ్ అండి. ఇది చర్చికి వెళ్ళడమే ఫ్రాడ్ అసలు, చర్చికి వెళ్ళడం ఫ్రాడ్ సార్.
నువ్వు చాలా చాలా ఎక్కువ ఎక్కడ ఏమంటారు, చాలా వెళ్ళిపోతావు ప్రవీణ్, నువ్వు చాలా అనుభవిస్తావు ప్రవీణ్ నువ్వు ఖచ్చితంగా.
అసలు చిన్నపిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ చిన్నపిల్లలు నేను చిన్నపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ ఆడపిల్లలు కానీ చర్చిలకు పాస్టర్లకు దూరంగా ఉండాలి మొత్తం.
నువ్వు ప్రవీణ్ నువ్వు అవన్నీ నాకు చెప్పకు కదా, అవన్నీ నాకు చెప్పకు. కానీ బాబు బాబు ప్రవీణ్ మీ ప్రవీణు ప్రవీణు కాదు, ఒకసారి చెప్పేది విను ప్రవీణ్. అమ్మోరు తల్లి కాన్సెప్ట్ మీ దాంట్లో ఉంది, దేవుడి దెయ్యం కాన్సెప్ట్, పూనకాలు రావడం కాన్సెప్ట్, అలాగే దెయ్యం పట్టడం కాన్సెప్ట్ హిందుత్వంలో కూడా ఉంది, హిందుత్వంలో కూడా ఉంది.
ఇంత అవన్నీ మోసమే అంటున్నా, అవన్నీ మోసమే. ఎవరైతే ఎవరైతే చేస్తారో ఎవరైతే చేస్తారో అవన్నీ మోసం అంటున్నా.
అది కాదు ఇప్పుడు నా పాయింట్, అది కాదు, నీ ఫోన్ చేసిన దాని గురించి కాదు ప్రవీణ్.
దానికి దీనికి కంపేర్ చేయకండి, దానికి దీనికి కంపేర్ చేయకండి.
దాని దాని ప్రవీణ్ దాన్ని దానికోసం నేను ఫోన్ చేయలే.
దా
ప్రేయర్ ఆయిల్ అనేది ఎంత ఇస్తా, అది ద్రాక్షారసం అనేది ఎంత ఇస్తారు నీకు తెలుసు, కొంచెం చిన్నది కొంచెం ఇస్తారు. ద్రాక్షారసం తోటి మొత్తం మందు కలిపే కాన్సెప్ట్ నువ్వు మాట్లాడావు కదా, నువ్వు ఒకసారి వైజాగ్ రా, నువ్వు వైజాగ్ రా, వైజాగ్ నువ్వు చాలా తప్పు చేస్తున్నావు ప్రవీణ్.
ఇదే రంజిత్ ఓఫీర్ చేశాడు, రంజిత్ ఓఫీర్ చేశాడు, రంజిత్ ఓఫీర్ రంజిత్ ఓఫీర్కి ఇలాగే చేశాడు.
ప్రవీణ్ నువ్వు చాలా తప్పు చేస్తున్నావు, నువ్వు అనుభవిస్తావు ప్రవీణ్, చెక్క ఖచ్చితంగా చెప్తున్నావు, నువ్వు అనుభవిస్తావు, నన్ను గుర్తు చేసుకో. నువ్వు అనుభవించినప్పుడు శివ కాదు కాదు ప్రవీణ్, నువ్వు ఖచ్చితంగా ప్రవీణ్ నువ్వు చేసే నువ్వు చేసే మతోన్మాదం ఏదైతే ఉందో అనుభవిస్తావు ప్రవీణ్, ఖచ్చితంగా చెప్తున్నా.
చర్చిలో ఉన్న వాళ్ళందరికీ చర్చిలో ఉన్న వాళ్ళందరికీ చెప్పి మోసం చేసినట్టు మోసం చేయాలనుకోండి సార్. బయట కట్టేస్తావా?
నువ్వు అనుభవిస్తావు ప్రవీణ్, ఖచ్చితంగా అనుభవిస్తావు. నాకు అనిపించడం నాకు గుర్తు చేసుకో, నువ్వు అనుభవిస్తావు ఖచ్చితంగా.
ఏం అనుభవిస్తాను ఏం అనుభవిస్తాను సార్? ఏం అనుభవిస్తాను చెప్పండి.
నువ్వు ఆ పాపాన్ని అనుభవిస్తావు ప్రవీణ్, ఆ పాపం అనుభవిస్తావు ఖచ్చితంగా.
ఎవరు అనుభవిస్తారు? పాస్టర్లు అనుభవిస్తారు. ముందు పాస్టర్లు అందరూ అనుభవిస్తారు.
ఆ పాపము నువ్వు అనుభవిస్తావు. లేనిది నువ్వు లేనిది చేస్తున్నావు, లేనిది చేస్తున్నావు నువ్వు, లేనిది చేస్తున్నావు.
పాస్టర్లు అందరూ లేని చేస్తున్నా.
ఇప్పుడు వైజాగ్ రా, ఏ చర్చికి వెళ్దామంటే ఆ చర్చికి వెళ్దాం. ప్రేయర్ అక్కడ ద్రాక్షారసం ఇస్తారు. యాక్చువల్లీ బాప్తిసం తీసుకున్న వాళ్ళకి ఇస్తారు.
అసలు ద్రాక్షరసం ఎక్కడ ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి సార్?
నీకు
ద్రాక్షరసం ఎక్కడ తయారవుతుంది, ఎక్కడి నుంచి వస్తుంది చెప్పండి?
ద్రాక్షారసం ఇండియాస్లో తయారు చేస్తారు, అవి ఇండియాలో తయారు చేస్తారు.
ఎక్కడ ఇండియాలో ఎక్కడ తయారు చేస్తారు?
నువ్వు ఫారెన్ అన్నావు, ఎందుకు తయారు చేయరు?
ఇండియాలో ఎక్కడ తయారు చేస్తారు చెప్పండి ఒక్కసారి చెప్పండి. ఇండియాలో ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది
అది కాదబ్బా, నీకు ద్రాక్షారసంలో మొత్తం ముందు ఉంటున్నావు కదా నువ్వు. వైజాగ్ వస్తే నువ్వు ఏ చర్చి కావాలంటే ఆ చర్చికి తీసుకెళ్తా.
అంటే నేను వచ్చిన
ద్రాక్షారసం యాక్చువల్లీ నీకు ఇవ్వకూడదు, బాప్తిసం తీసుకున్న వాళ్ళకి ఇవ్వ, ద్రాక్షారసం నీకు ఇవ్వకూడదు. నీ సొంతంగా నేను తీసుకుంటానంటే నీకోసం నేను రిక్వెస్ట్ చేసి ద్రాక్షారసం ఇప్పిస్తాను, తాగు. నువ్వు మత్తు కలిగి నీకు ఆ విధంగా అయిపోతారు అనేది నువ్వు చూపించిన కాన్సెప్ట్ చాలా రాంగు,
ఇది సెన్సిటివ్ మైండ్, సెన్సిటివ్ మైండ్ ఉన్న వాళ్ళ మీద ప్రభావం చూపిస్తుంది ద్రాక్షరసం.
చాలా రాంగు. నేను మళ్ళీ ఫ్యామిలీ జోలికి వెళ్ళాను అంటారు, కానీ నువ్వు నిజంగా మీ ఫ్యామిలీ చర్చికి వెళ్తారు కదా, వాళ్ళు ద్రాక్షారసం తీసుకుంటారు, అలాగే అయిపోతున్నారు వాళ్ళు
ఎవరు ఇప్పుడు వెళ్ళట్లేదు.
మీ ఫ్యామిలీ.
ఇప్పుడు మేము మేము చర్చిలకు ఆడపిల్లల్ని ద్రాక్ష రసాలకి తాగలేకుండా మేము దూరంగా పెట్టి మేము మెల్లమెల్లగా రికవరీ చేసుకుంటున్నాము.
అది ఇప్పుడు మీ అంత మీ అంత మతోన్మాదం నాకు లేదు, కానీ చెప్పేది పూజారులు మంచోళ్ళు ఉన్నారు, పూజారులు చెడ్డోళ్ళు ఉన్నారు.
ద్రాక్షరసం తాగట్లేదు. మతోన్మాదం కాదు సార్.
ప్రవీణ్, పూజారులు మంచోళ్ళు ఉన్నారు, పూజారులు చెడ్డోళ్ళు ఉన్నారు, అలాగే పాస్టర్లు మంచోళ్ళు, పాస్టర్లు చెడ్డోళ్ళు ఉంటారు.
సార్
అది కాదు కాన్సెప్ట్. మనకి గ్రంథం కావాలి, మతం కాన్సెప్ట్ కావాలి.
ఈ సిద్ధాంతాలే తప్పు సార్.
నీ వ్యక్తులను చూసి మత మతమే కాన్సెప్ట్ తీసుకోవాలి.
ఈ గ్రంథం ఈ మతమే కాన్సెప్ట్.
వ్యక్తులు తీసుకుంటే వ్యక్తులు తీసుకుంటే ఏ మతంలో కూడా ఉండలేవు. వ్యక్తులు తీసుకుంటే మతం కాన్సెప్ట్, మత గ్రంథాల కాన్సెప్ట్లో ఉండాలి తప్ప మా వ్యక్తులు పట్టించుకోకూడదు. నువ్వు ద్రాక్షారసం మీద చాలా ఓవర్ చేసావు ప్రవీణ్, చాలా అనుభవిస్తావు, ఆ పాపం అనేది అనుభవిస్తావు ప్రవీణ్. అప్పుడు గుర్తు చేసుకున్నాను, ఖచ్చితంగా అనుభవిస్తావు.
ఏ ఏమనుభవిస్తాను సార్? అందరూ భయపెట్టినట్టు నన్ను కూడా. నేను నిజం చూపిస్తున్నా
నువ్వు కావాలని ఏదైతే మనసు చంపుకొని మనసు చంపుకొని నువ్వు ఏదైతే ప్రవర్తిస్తున్నావో, ఈ విధంగా ప్రవర్తిస్తున్నావో, అది ఆ పాపం అనుభవిస్తావు.
సార్. నేను చేయాల్సింది చాలా ఉంది సార్. సార్ నేను చేయాల్సింది చాలా ఉంది సార్.
చెప్తున్నా కదా నీకు నీకు ఒకసారి ఏంటంటే వార్నింగ్ కాదు, నీకు హెచ్చరించాలనుకుంటున్నాను.
నాకు రోజు రోజు కనీసము పది మందికి పది మంది హిందువుల కన్నా చైతన్యం చేయాలి.
నేను హెచ్చరించాలనుకుంటున్నా
రోజు కనీసం ఇద్దరు ముగ్గురన్నా గర్వాసం చేయాలి. మా టార్గెట్స్ రీచ్ అవ్వట్లేదు.
ప్రవీణ్, నిన్ను నేను హెచ్చరిస్తున్నాను ప్రవీణ్. అంటే నేను ప్రేమతో హెచ్చరిస్తున్నా. నువ్వు పాపం చేస్తున్నావు, చాలా పాపం చేస్తున్నావు, అనుభవిస్తావు ప్రవీణ్, గుర్తు చేసుకో, ఖచ్చితంగా అనుభవిస్తావు.
ఏం పాపం చేస్తున్నాను సార్?
ఎందుకంటే నువ్వు ద్రాక్షారసము ద్రాక్షారసము దాని మీద ద్రాక్షారసం నువ్వు రా, నువ్వు వైజాగ్ రా, వైజాగ్ రా, నీకు అన్ని చర్చి ఏ చర్చి కంటే ఆ చర్చి తీసుకెళ్తా.
అంటే ఇప్పుడు దయ్యాలు పట్టుకోవడం గిలకి పట్టి ఇప్పుడు ఇప్పుడు వీడియోస్ రావట్లేదు.
ద్రాక్షారసంలో మత్తు కలిపి మందు కల్పిస్తున్నారని చెప్పి నువ్వు ప్రూవ్ చేయి.
సరే, ద్రాక్షరసం ఎక్కడ తయారవుతుంది నాకు ఒకసారి చెప్పండి సార్.
ఎక్కడ తయారు ఎక్కడ తయారు ఇప్పుడు నువ్వు ఏ చర్చి కావాలంటే తీసుకెళ్ళి, వై వైజాగ్లో ఏ చర్చి కానీ తీసుకెళ్తాను నేను.
చర్చిలు ఇచ్చే ద్రాక్ష ఎక్కడ తయారవుతుంది? రోమన్ క్యాథలిక్ రోమన్ క్యాథలిక్ పాస్టర్లు మా బోర్డులు వెళ్ళి మా వీడియోలు మా షార్ట్ ఫిల్మ్ చూసినాక కొంతమంది వెళ్ళి అడిగారు.
ద్రాక్షారసంలో మొత్తం మందు కల్పిస్తారనేది చెప్పిన కాన్సెప్ట్ చాలా రాంగు బాబు. నువ్వు ఎవరో ఒకరు ఎవరో ఒకరు మారిపోతున్నాడు కానీ
వాళ్ళు పాస్టర్లు ఇది అమెరికాలో తయారవుతుందని ఒప్పుకున్నారు. మీరు అమెరికాలో తయారైందని చెప్పేసి ఒప్పుకున్నారు వాళ్ళు, తెలుసా మీకు? అమెరికా నుంచి వస్తుందని ఒప్పుకున్నారు.
ఎవరు సరే అమెరికా వచ్చింది కదా ద్రాక్షారసం, అమెరికా వస్తుంది కదా, దా తాపిస్తారా నీకు?
అవును,
తాపిస్తాను నీకు మొత్తం, నీకు మొత్తం ముందు నాకు మొత్తం ముందు చేస్తుంటారు.
అది ఎవరి మీద పని సార్? అది నేను రాగానే పెడతానా ఏంటి అంటే అన్ని అది ఎవరిని ఎప్పుడు లొంగ తీసుకోవాలని అని అనుకున్నప్పుడు పాస్టర్లు చర్చి మానేసి వేరే చర్చికి వెళ్తున్నప్పుడు మీకు ఒకటి ఉంది కదా, పగతోనైనా కక్షతోనైనా కగతోనైనా పగతోనైనా
ద్రాక్షారసం ఎప్పుడైనా సరే బహిరంగంగా ఇస్తారు, ద్రాక్షారసం సీక్రెట్గా ఇవ్వరు. ద్రాక్షారసం సీక్రెట్. ప్రవీణు ప్రవీణు ప్రవీణ్ నువ్వు చర్చికి వెళ్ళావు కదా ప్రవీణ్, నువ్వు చర్చికి వెళ్ళావు, నీకు తెలుసు. ద్రాక్షారసం బహిరంగంగా ఇస్తారు.
కక్షతోనైనా కూడా కక్షతో
ద్రాక్షరసం సీక్రెట్ ఎవరు బహిరంగంగా ఇస్తారు. కొన్ని వందల మంది, కొన్ని పదుల సంఖ్య ఎక్కువ మంది ఉన్నప్పుడు ఇస్తారు ద్రాక్షరసం, సీక్రెట్గా ఎవరు. ఆ నీకు నువ్వు చర్చికి వెళ్ళావు, మీ ఫ్యామిలీ చర్చికి వెళ్తారు, ద్రాక్షరసం మొత్తం మంది ఇచ్చి ఉలవపరుచుకుంటున్నారా? ద్రాక్షలో మొత్తం మంది చేస్తారా?
సార్ ఒక పని చేయండి సార్, సార్ సార్ మా వ్యూయర్స్ ఒక్కసారి మీరు నాకు ద్రాక్షరసం ఎక్కడ చర్చిలు ఇచ్చే చర్చిలు చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ తయారవుతుందో చెప్పండి సార్.
చాలా చాలా ఏం వ్యూవర్స్ ప్రవీణ్, నీలాంటి వాళ్ళే నీ వ్యూవర్స్, నీలాంటి నువ్వు నువ్వు ఏ వ్యూవర్స్ అయితే ప్రవీణ్
మా చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ ఎక్కడ తయారవుతుందని మాకు క్లియర్గా మాకు ఎవిడెన్స్ సహా ఆధారాలు ఇవ్వండి సార్.
నీకు ఎక్కడ తయారైతే నేను తాపిస్తారమ్మన్నా, నేను తాపిస్తారమ్మన్నా కదా, నీ వైజాగ్ రా, తాపిస్తారా నీకు?
ఆహా, మేము తాగము మేము తాగము మేము తాగము.
నీ తాపిస్తారా
ఎక్కడ తయారవుతుందో చెప్పండి సార్. అది ఎక్కడ తయారవుతుంది, ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది సార్?
నీకు నీకు బాబు? ఇండియాలో ద్రాక్ష అసలు ఇండియాలో ఇండియాలో ద్రాక్ష ఇండియాలో ద్రాక్ష
ఇండియాలో ఎక్కడ ఇండియాలో ఎక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతుంది చెప్పండి. ఏ లొకేషన్ చెప్పండి. మేము మేము లొకేషన్ ఒకటి చెప్పండి, ఆ లొకేషన్స్ మేము వెళ్ళి ఎంక్వైరీ చేస్తాం.
దా నీకు తీసుకెళ్తా. ఇండియాలో ద్రాక్షరసం తయారు చేసే కంపెనీలు కూడా ఉన్నాయి, నీకు తీసుకెళ్తారా?
ఇండియా మొత్తం ఎక్కడ ఎక్కడ తయారవుతుంది ఇండియాలో?
రా తీసుకెళ్తారా నువ్వు రా.
ఏ ప్లేస్?
అవన్నీ కాదా, నీకు ద్రాక్షారసం నేను తాపిస్తా, నీకు ద్రాక్షారసం నేను తాపిస్తాను రా.
హైదరాబాదా, విశాఖపట్నమా, ఎక్కడ తయారవుతుంది చెప్పండి
నువ్వు మత్తు మందు పడిపోయి పడిపోతావు చూద్దాం.
సార్. అసలు అది ఎక్కడ తయారవుతుందో చెప్పండి సార్, ఎక్కడ తయారవుతుంది చెప్పండి.
ఏ చర్చికి వెళ్దాం రా? నీకు ఏ చర్చి ఏ కాదు. అరే బాబు, నువ్వు నువ్వు సినిమా షార్ట్ ఫిల్మ్ చూపించింది ప్రవీణ్, ద్రాక్షారసం తాగటం ద్వారా మొత్తం అయిపోయి వాళ్ళు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించడం, హిప్నటైజ్ అయిపోవడం చేస్తున్నారు అని చెప్పి నువ్వు సినిమాలో చూపించావు. అది కాన్సెప్ట్ నువ్వు నిరూపించు.
అవును,
ఏ చర్చికి వెళ్దాం రా?
నేను నిరూపిస్తా, నేను నేను నిరూపిస్తా, నేను నేను నిరూపి నేను సార్ సార్ హండ్రెడ్ పర్సెంట్ నిరూపిస్తా ఖచ్చితంగా.
వైజాగ్లో ఏ చర్చ్ దా? వైజాగ్లో వంద వందల చర్చి ఉన్నాయి, చూపిస్తా. ఏ చర్చికి వెళ్దాం రా? నువ్వు దా తీసుకెళ్దాం, వెళ్దాం రా. ఏం నిరూపిస్తారా?
అసలు ద్రాక్షరసము ఎక్కడ తయారవుతుంది, ఏ కంపెనీ? మీరు అన్నారు కదా ఇండియాలో తయారు కాదు సార్.
ఓ బాబు
మీ మీ దగ్గర పక్కా ఇన్ఫర్మేషన్ ఉందా లేదా ఇండియాలో తయారవుతుందని?
బాబు నువ్వు నువ్వు వైజాగ్ రా, నీకు ఏ చర్చికి వెళ్ళి ద్రాక్ష నువ్వు ద్రాక్షరసము
కాదు సార్, ద్రాక్షరసము కాదు కాదు, నాకు ఒకటి కావాలి, ఒకటి కావాలి సార్.
నువ్వు అడిగిన పాయింట్కి చెప్పు ప్రవీణ్.
ద్రాక్షరసం కాదు సార్, కాదు సార్, సార్ సార్ ఒక్క నిమిషం సార్.
నువ్వు ప్రవీణ్ నువ్వు చాలా పెద్ద పాపం పాపం ప్రవీణ్, నువ్వు చాలా నువ్వు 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 మతోన్మాదుల్ని మతోన్మాదులు కొంతమంది క్రైస్తవ వ్యతిరేకుల్ని ఊహించి వాళ్ళు డబ్బులు వేస్తున్నారని వాళ్ళ వాళ్ళ కోసం నువ్వు నువ్వు మనసు చంపుకొని కఠినంగా వాళ్ళ కోసం చేస్తున్న పని ఏదైతుందో దానికి అనుభవిస్తావు.
సార్ ద్రాక్షరసము సార్ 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 చేస్తాము ద్రాక్షరసము
ఆ డబ్బు నిలబడదు, పేరు ప్రఖ్యాతులు నిలబడవు, ఆ కీడు అనేది నువ్వే అనుభవిస్తావు, నువ్వే అనుభవిస్తావు.
సార్ ఒకటే ఒక మాట, ఒకటే ఒక మాట సార్, ఒకటే ఒక మాట. పలానా చోట ద్రాక్షరసం తయారవుతుందంటే నేను అక్కడికి వెళ్ళి నేను ఎంక్వైరీ చేస్తాను. ఏ లొకేషన్ ఇండియా మొత్తంలో ఆ జమ్మూ నుంచి కాశ్మీర్ వరకు ఏ లొకేషన్ ఏ ప్లేస్లో ఈ పలానా ప్లేస్లో మీకు ద్రాక్షరసం మ్యానుఫ్యాక్చర్ అవుతుందని చెప్తే మీకు బాటిల్ మీద దాని మీద లొకేషన్ మ్యానుఫ్యాక్చర్ లొకేషన్ ఉంటుంది కదా ఇండియాలో తయారవుతుందంటే. సో మీరు ఇండియాలో ఏ లొకేషన్ చెప్పినా మేము వెళ్ళి ఆడ ఎంక్వైరీ చేస్తాం, మేము చూస్తాం.
వెళ్ళి ఏం చేస్తావు? వెళ్ళి ఏం చేస్తావు?
మేము ఏం చేయాలి, మేము ఏం చెప్తాం, అరే బాబు నేను అనవసరంగా షార్ట్ ఫిలింలో ద్రాక్షరసం అని చెప్పేసి అమెరికా నుంచి వస్తుందని చెప్పాను, కానీ ఇండియాలోనే తయారవుతుంది అంటే ఇదిగో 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 ఇక్కడే తయారవుతుంది.
ఏం చేస్తావు? అవును, నువ్వు కాదు, నువ్వు వెళ్ళి ఏం ప్రూవ్ చేస్తావు? నువ్వు ఏ ఏం ప్రూవ్ చేస్తావు? ఏం ప్రూవ్ చేస్తావు?
నేను అక్కడికి వెళ్ళి చూస్తాను సార్ ఎలా తయారు చేసి ఎలా తయారు చేస్తున్నారు ద్రాక్షరసం, ఎలా తయారు చేస్తున్నారు, అది ఏసు రక్తం కదా, ఎలా తయారు చేస్తున్నారు చూస్తాను.
ఏం ప్రూవ్ చేస్తావు? నాకేం ప్రూవ్ చేస్తావు చెప్పు. ఎలా తయారు చేస్తారు?
అది ఏంటంటే అర్థం కాదు సార్, ఎక్కడ చేస్తారు, ఎక్కడ
ప్రిజర్వేటివ్స్ కలిపి చేస్తారు అంతే, నిల్వ ఉండేలాగా ప్రిజర్వేటివ్ కలిపి చేస్తారు అంతే. కాదయ్యా, నువ్వు షార్ట్ ఫిల్మ్ చూపించింది ఏంటి? ద్రాక్షారసం తాగటం వల్ల పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తారు, దెయ్యం పట్టిన ప్రవర్తిస్తారు, మత్తు మందులు అయిపోతారు, ద్రాక్షారసం తాగటం ద్వారా వాళ్ళని లోపరుచుకుంటారు, హిప్నటైజ్ చేస్తారని నువ్వు చూపించావు షార్ట్ ఫిల్మ్లో.
ఎక్కడి నుంచి వస్తుంది సార్ అది, ఎక్కడి నుంచి వస్తుంది అది? ఎక్కడి నుంచి వస్తుంది అది? ఎక్కడి నుంచి వస్తుంది సార్ అది?
అవును, ఆ ద్రాక్ష కాదు, నువ్వు చూపించిన దాని ప్రకారంగా ఏ చర్చికి వెళ్దాం, ఏ చర్చికి వెళ్దాం చెప్పు.
ద్రాక్షరసం ఎక్కడి నుంచి వస్తుంది?
వైజాగ్లో అన్ని చర్చిలు ఉన్నాయి, ఏ చర్చికి వెళ్దాం రా, వెళ్దాం రా.
నేను ఏం చూపించానంటే నేను నేను చూపించే నేను చూపించింది ఏంటంటే చర్చిలు ఇచ్చే ద్రాక్ష రసము విదేశాల నుంచి వస్తుంది కాదు సార్, ఓడిపోవడం కాదు.
నువ్వు ఆ చర్చి హే పిచ్చి పిచ్చి మాట, నువ్వు నువ్వు ఓడిపోతున్నాను పిచ్చి పిచ్చి మాట్లాడవాకు ప్రవీణ్.
నేను చెప్పేది నేను సార్, నేను చెప్ప నేను షార్ట్స్లో ఏం చూపించానంటే చర్చిలో దొరికే ద్రాక్ష ఎక్కడ దొరుకుతుందా, అది విదేశాల నుంచి మాత్రమే వస్తుంది అని చెప్పి ఒక డైలాగ్ పెట్టా.
నువ్వు షార్ట్ ఫిల్మ్లో చూపించు, నువ్వు మాట మార్చుకో, మాట మార్చుకో, నువ్వు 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 మాట మార్చుకో.
అంటే అది ఇండియాలో తయారవుతుంది, భారతదేశంలో దొరుకుతుంది అంటే కాదు సార్, ఇది భారతదేశంలో దొరుకుతుంది అంటే భారతదేశంలో ఎక్కడ తయారవుతుంది? మీరు భారత కాదు సార్, ఇప్పుడు నేను నేను పెట్టే డైలాగ్ ఏంటి, చర్చిలో దొరికే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుందో మీకు తెలుసా అని చెప్పేసి ఆ పాప డైలాగ్ చెప్పింది కదా, మరి అది విదేశాల నుంచి వస్తుందని చెప్పి డైలాగ్ పెట్టా.
నీకు ఎక్కడ నీకు కాదు
మరి విదేశాల్లో కాదు మన భారతదేశంలో తయారవుతుందంటే ఎక్కడ, ఏ లొకేషన్, ఏ చర్చిలో జరుగుతుందా, ఎక్కడ ఈ ఈ ద్రాక్షరసం తయారవుతుందో చెప్పండి, మేము అక్కడికి వెళ్తాం.
ఇప్పుడు ద్రాక్షారసము ద్రాక్షారసం వలన ఇలా అవుతుంది నువ్వు చెప్పావు షార్ట్ ఫిల్మ్లో.
ఎక్కడ ఎక్కడ దొరుకుతుంది? నేను విదేశాల నుంచి వస్తుంది చెప్పిన, నేను నేను డైలాగ్లో నేను డైలాగ్లో సార్ నేను చూపించింది, నేను మాట మీద ఉంటున్నాను, అది విదేశాల నుంచి మాత్రమే ఎక్స్పోర్ట్ అవుతుందని చెప్పి డైలాగ్ పెట్టాను నేను.
నువ్వు ఆ మాట మీద నిలబడు. ఏహే నువ్వు కావాలని చేస్తున్నావు ప్రవీణ్, ప్రవీణ్ నువ్వు కావాలని చేస్తున్నావు, అనుభవిస్తావు ప్రవీణ్. ప్రవీణ్
అది నేను విదేశాల నుంచి మాత్రమే వస్తుంది అని ఒక డైలాగ్ పెట్టా.
అవును, ఇప్పుడు సరే, ఇప్పుడు నీ నీ ఉద్దేశంలో ఇండియా ప్రవీణ్ ప్రవీణ్
పాప ఫస్ట్ చర్చిలు ఇచ్చే ద్రాక్షరసం ఎక్కడ దొరుకుతుంది తెలుసా, ఎక్కడ దొరుకుతుందో తెలుసా అని చెప్పేసి, ఎక్కడ దొరుకుతుందో తెలుసా అని చెప్పేసి, ఎక్కడ దొరుకుతుందో తెలుసా అని చెప్పేసి నేను విదేశాల నుంచి మాత్రమే వస్తుందని చెప్పి చెప్పాను నేను.
ప్రవీణ్ నీకు ప్రవీణ్ సరే విదేశాలను వస్తుంది అంటున్నావు కదా, దా మన ఇండియాలో ఇండియాలో ఉన్న చర్చిలో ఉన్న ద్రాక్షారసం అంతా విదేశాలను వస్తుందని కదా నీ ఉద్దేశము, నీ ఉద్దేశం అదే కదా, నీ అదే కదా.
ఎక్కడి అంటే మొత్తము అవును సార్, ఇదే
సరే మన మన వైజాగ్లో చర్చిలు అన్ని చర్చిలకు వెళ్దాం, అది విదేశాల్లో వచ్చిన ద్రాక్షారసమే కదా. దా తాగంగానే నువ్వు కూడా దెయ్యం పట్టిన వాళ్ళలాగా హిప్నటైజ్ అయిపోయినలాగా నువ్వు కూడా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తావు లేదు చూద్దాం, చెక్ చేద్దాం రా రా
కాదు సార్. పోనీ ఒక మాట చెప్పండి సార్, మన ఇండియాలో తయారవ్వట్లేదు, మన ఇండియాలో మన ఇండియాలో మన ఇండియాలో తయారవుతుందని మీ దగ్గర
రా. అరే బాబు, నీ నీకు ద్రాక్షారసం తాగటం నువ్వు కాన్సెప్ట్ ఏంటి? నువ్వు ద్రాక్షారసం తాగటం వల్ల ఇలా అవుతుందని చెప్పావు ప్రవీణు, నువ్వు అనుభవిస్తావు ప్రవీణు.
నా కాన్సెప్ట్ ద్రాక్షరసం విదేశాల నుంచి వస్తుంది సార్. నా కాన్సెప్ట్ ద్రాక్షరసం సార్, నా కాన్సెప్ట్ ద్రాక్షరసం విదేశాల నుంచి వస్తుంది.
ప్రవీణు నువ్వు ఖచ్చితంగా ఆ పాపాన్ని అనుభవిస్తావు.
నేను షార్ట్ ఫిలింలో నేను షార్ట్ ఫిలింలో చూపించింది ఏంటంటే వీళ్ళకు ద్రాక్షరసము విదేశాల నుంచి వస్తుంది అని చెప్పి డైలాగ్ పెట్టా.
నువ్వు నువ్వు డబ్బు కోసము ప్రవీణ్ నువ్వు డబ్బు
కాదు మన ఇండియాలో సార్ అంటే అది మన ఇండియాలో తయారవ్వట్లేదు అంతే కదా, మన ఇండియాలో ఎక్కడ కూడా మ్యానుఫ్యాక్చర్ అవ్వట్లేదు.
నువ్వు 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 డబ్బు నువ్వు నువ్వు డబ్బు కోసం దిగజారిపోతున్నావు, డబ్బు కోసం దిగజారిపోతున్నావు ప్రవీణ్.
ఇప్పుడు మీరు ఎక్కడ కూడా అట్లా కాదు సార్, ఇప్పుడు మీకు డబ్బు కోసం కాదు, నేను ఆ షార్ట్ ఫిలిం వల్ల మాకు వచ్చిన డబ్బుల కంటే కూడా మేము చేతి డబ్బులు
నువ్వు డబ్బు కోసం నువ్వు డబ్బు కోసం పనిచేస్తుంటే ఇంతకన్నా ఇంతకన్నా వేరే పని చేసుకుని బతుకు ప్రవీణు. ఇంతకన్నా ఇంతకన్నా అడుక్కు తింటాం బెటర్ బతుకు ప్రవీణు, ఇంతకన్నా రోడ్డు పక్కన అడుక్కు తింటాం బెటర్, చెప్తున్నా కదా.
సార్ సార్
నువ్వు ఇంత దిగజారిపోకూడదు, ఇంత దిగజారిపోకూడదు, చాలా తప్పది.
నేను సార్ మీరు పద్ధతి దాటి మాట్లాడుతున్నారు సార్, నేను పద్ధతిగా మాట్లాడుతున్నాను, మనకు ఒక మంచి బాండింగ్ కూడా ఉంది.
నువ్వు
నేను ఒకటే మాట్లాడుతున్నాను, మీరు దీనికి ఆన్సర్ చెప్పండి, నేను అనుభవిస్తానా లేదా ఇంకోటి ఇంకోటి అని చెప్పేసి అది నా కర్మ సిద్ధాంతము.
కాదు ప్రవీణ్, చాలా తప్పు తప్పు ప్రవీణ్, అది తప్పు ప్రవీణ్ కాదు.
ఒకటి ఒక పాయింట్, నేను తప్పు కాదు సరే, నేను చేసిన తప్పు అయితే మన భారతదేశ నేను ఛాలెంజ్ స్వీకరిస్తా.
నువ్వు ఛాలెంజ్ స్వీకరించు.
మన భారతదేశంలో మొత్తంలో ద్రాక్ష రసము ఎక్కడ తయారవుతుంది, ఏ ఏరియాలో ఎక్కడ తయారు చేస్తారో ఆ లొకేషన్ చెప్పండి.
వైజాగ్ వైజాగ్ వెళ్దాలా?
దేశం మొత్తంలో ఎక్కడైనా కానీ మేము అక్కడికి వెళ్తాం. ఎక్కడ ఎక్కడ తయారవుతుంది, ఎవరు చేస్తున్నారు, ఎక్కడ విదేశాల నుంచి వస్తుందో ఒప్పుకోండి ఫస్ట్.
నీకు ఇప్పుడు ఎక్కడ తయారైనా ఇప్పుడు చర్చిల్లో ఉన్న ద్రాక్షారసము బాబు
ఫస్ట్ అది విదేశాల నుంచి వస్తుందని చెప్పేసి మీరు ఒప్పుకోండి, తర్వాత విదేశాల నుంచి వస్తుందని చెప్తే నేను అది తాగి టెస్ట్ చేద్దాము. విదేశాల నుంచి వస్తుందని చెప్పి మీరు ఫస్ట్ ఒప్పుకోండి.
కాదయ్యా, ఇప్పుడు ఇప్పుడున్న చర్చిల్లో ఉన్న ద్రాక్షారసం అంతా కూడా నీకు తప్పు, అది మంచిది కాదని కదా నీ ఉద్దేశము.
మొత్తం ఏ టు జెడ్ ఏ టు జెడ్ ఇది క్రిస్టియానిటీ మినిస్టర్స్ కి సంబంధించినటువంటి రోమన్ క్యాథలిక్ వాళ్ళకు కంపల్సరీ విదేశాల నుంచి మాత్రమే వస్తుంది. లేదు అని చెప్పేసి మీరు ఇండియాలో తయారవుతుందంటే ఏ లొకేషన్లో ఎక్కడ తయారవుతుందో నాకు చెప్పండి.
ఇప్పుడు ద్రాక్షరసం కాదే, ద్రాక్షరసం త్రాగితే నీకు అలా అయిపోతానని నువ్వు షార్ట్ ఫిల్మ్ చూపించావు, అది నిరూపించాను నేను.
నాలో కాదు, ఆ
అది నిరూపించు స్వామి, అది నిరూపించు నువ్వు ముందు.
ఫస్ట్ అది విదేశాల నుంచి వస్తుందని చెప్పి ప్రూఫ్ చేయండి.
ఏహా, నువ్వు నిరూపించలేవు, నువ్వు నువ్వు నిరూపించలేవు.
ఇండియాలో తయారవుతుందా?
నువ్వు తీసిన షార్ట్ ఫిల్మ్ అబద్ధము, నువ్వు నిరూపించలేవు.
అది ఇండియాలో తయారవుతుందని చెప్పండి సార్ ఫస్ట్.
డబ్బు కోసం గతి లేకుండా చేస్తున్నావు ప్రవీణు.
అది ఇండియాలో తయారవుతుందని చెప్పండి సార్ ఫస్ట్.
ప్రవీణు నువ్వు నువ్వు ఇంత దిగజారి చేయబాక ప్రవీణు, నువ్వు ఆ పాపం అనుభవిస్తావు. నీ ముందు హెచ్చరిస్తున్నా, ప్రేమతో హెచ్చరిస్తున్నా, అది విషయం. అది అందుకు చెప్దానికి చేశాను ఫోను. ఉంటాను.